చాలా thanks Niharika. Gayatri గారు, మీరా? నిహారిక, నిహారిక,
ఏమండి, ఒకసారి నేను చెప్పేది వినండి.
మీరు చేసిన పనేం బాలేదండి.
గాయత్రి ఏంటి ఇక్కడుంది?
చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది.
అంత సిగ్గులేని పని ఏం చేసావు గాయత్రి?
నువ్వు వచ్చినప్పుడు కానించి నా మీసాల మీద పడున్నావు. నా మీసాలు నాకు కాకుండా చేస్తావురా.
ఏ వజ్రమునే, జాగ్రత్తగా మాట్లాడు.
నా మీసాలు గీసేసి ఆ గీసేసిన కత్తి చేత్తో పట్టుకుని పడుకుంటావురా.
అయ్యో వజ్రముని, నీ మీసాలంటే నాకు అభిమానం, ఇష్టం, ప్రేమ, ప్రాణం. నేనెందుకు తీసేస్తాను?
రేయ్, నా మీసాలు దొంగతనం చేస్తానన్నప్పుడే నువ్వు ఇలాంటి పనేదో చేస్తాను నాకు అనుమానం వచ్చిందిరా.
నన్ను అనుమానిస్తావేంటి? అసలు ఉందే నీ ఇంట్లో మీ మీసాల కోసం. పొద్దున్నే లేవగానే నీ మీసాలు దర్శనం చేసుకుందామని. అసలు అర్థం ఉండే మాట్లాడుతున్నావా?
రేయ్, ఇంకా నటించావంటే చెప్పు తీసుకొడతాను.
వజ్రముని, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
రేయ్, నీకు ముందే చెప్పాను, నా మీసాలంటే నాకు ప్రాణమని, పరువు కంటే నేను మీసాలకి ఎక్కువ విలువిస్తానని. నువ్వు ఇలా చేస్తావనుకోలేదురా.
ఒరే వజ్రముని, అధిష్టానం కాలర్ పట్టుకుంటే ఏమవుతుందో తెలుసా?
ఈ వజ్రముని మీసాలు కట్ చేసినందుకు నీకేమవుతుందో తెలుసా?
వజ్రముని,
అధిష్టానాన్ని కొడితే పైనుంచి రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసా?
ఏమవుతురా? ఏమవుద్ది? ఏమవుతురా?
ఇదిగో వజ్రముని,
సంగతి తేల్చేస్తాను ఈరోజు. రైట్, ఏంట్రా నువ్వు?
నన్ను కాలితో తన్నావు, నా కాలరు పట్టుకున్నావు. నీ మీసాలు చూసి విలువిచ్చినందుకు ఇంత పనిచేస్తావా? నీ సంగతి చెప్తా. నువ్వు ఎంపీ కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా కాలేవు. నీ మీద అటాక్ చేస్తా. నీ మీద ఏదో ఒక నేరం మోపి లోపల వేయిస్తా.
ఏం చేస్తావు చేసుకోపోరా. నా మీసాలు పోయాక ఎంపీ సీట్ ఏంది, సీఎం సీట్ ఏంది, నాకేది వద్దు, పో.
నీ సంగతి చూస్తాను రేయ్,
చూసా చూసాలే, పో.
తొందరలోనే చూపిస్తా. నీ బ్రతుకు బజారుకిడుస్తా.
కుక్కలు చింపిన విస్తరి చేస్తా.
ఏయ్!
చూస్తారా నీ సంగతి చూస్తా.
ఎంపీ సీటు కావాలా నీకు? కుక్కల్ని తీసుకెళ్లి సింహాసనాల మీద కూర్చోబెడితే ఎలా ఉంటుందో, నీలాంటి వాళ్ళని తీసుకెళ్లి పార్లమెంట్లో కూర్చోబెడితే అలా ఉంటుంది.
నీ మొహం చూడలేకపోతున్నావప్పా.
ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకప్పా, ముఖ్యంగా కోడలి పిల్లకి.
అట్నేప్పా. కాని ఇట్టా ఎన్ని రోజులు దాచుకుంటావప్పా?
దీనికి ఉపాయం ఆలోచిస్తానప్పా.
రోజురోజుకి ఆ శ్వేతది పైచేయవుతుంది. నా తమ్ముడు మనసు పడ్డాడనే ఒకే ఒక్క కారణంతో ఏరికోరి దాన్ని తెచ్చుకుంటే నా మీదకే రివర్స్ అయ్యింది. నా తండ్రిని నా తమ్ముణ్ణి బఫూన్స్ని చేసి ఆడుకుంటుంది. ఎలాగైనా దాన్ని బయటికి గెంటేయాలి.
త్రిపుర గారు,
ఏంటి శ్వేత గారు?
ముందు స్ట్రాంగ్ కాఫీ తీసుకోండి.
ఓ thank you.
ఒక షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి.
ఇచ్చాను, ఇప్పుడు చెప్పండి.
ఈ మధ్య నేనేమైతే అనుకుంటున్నానో అవన్నీ సక్సెస్ఫుల్గా జరిగిపోతున్నాయండి. ఆ శశి బెండ్ తీయాలనుకున్నాను, తీసేశాను. వజ్రమునికి బుద్ధి చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. రాజ్యాలను జయించినంత ఆనందంగా ఉందండి.
ఏదేమైనా ఈ మధ్య మీ జాతకం మారిపోయింది అనిపిస్తుందండి. మీరేం చేసినా మీకు తిరుగుండడం లేదు.
నేను చాలా చాలా సంతోషంగా ఉన్నానండి. ఈ సంతోషంలో మీకేం కావాలంటే అది చేసి పెడతాను. ఏం కావాలో చెప్పండి. Chicken biryani, mutton biryani, prawns biryani, ఏ బిర్యానీ అయినా పర్వాలేదు, చెప్పండి.
ఇంతకీ మీ ఆనందానికి కారణం ఏంటో చెప్పండి.
ఆ వజ్రముని తన జీవితాశయం ఎంపీ కావాలి అన్నాడు. పార్లమెంట్లో అధ్యక్ష అని అరవాలనుకున్నాడు. ఇప్పుడేమైంది? ఆ సీట్ పోయింది. ఈ జన్మలో మనోడు ఎంపీ కాదు కదా, వార్డ్ మెంబర్ కూడా అవ్వలేడు. పాపం తన మీసాలు పోయాయని వచ్చిన అధిష్టానాన్ని అనుమానించి మతులేని వాళ్ల పిచ్చ కొట్టుడు కొట్టాడు. కాని అదంతా శేషుబాబాయ్ చేత నేనే చేయించానని వాడికి తెలీదు కదా. రూపాయి బ్లేడుతో వజ్రమునికి ఎంపీ సీట్ రాకుండా చేశాను. ఎంపీ సీట్ రావడం తన జీవితాశయం అనుకున్నాడు. ఒక నెల రోజులు ఆగితే మీసం వచ్చేది కదా. అనవసరంగా తొందరపడి అధిష్టానానికి దూరమయ్యాడు. ఆ అధిష్టానం వెళ్తూ వెళ్తూ అంతు చూస్తానని వార్నింగ్ కూడా ఇచ్చాడు.
అబ్బబ్బబ్బా, మీ స్కెచ్ మామూలుగా లేదండి. థాట్ చిన్నదే అయినా ఎఫెక్ట్ మాత్రం చాలా పెద్దది.
నెక్స్ట్ టార్గెట్ వజ్రముని అని చెప్పాను కదా, అది ఇదేనండి. నా అకౌంట్లో ఇంకో సక్సెస్ యాడ్ అయింది.
వాళ్ళు నా ముందే ఇంత ఓపెన్గా మాట్లాడుకుంటున్నా ఏం చెయ్యలేని చేతకందాన్నైపోయాను. అయినా సరే ఈ విషయం వెంటనే అప్పాతో చెప్పాలి.
అది వెళ్ళిప్పుడు వాళ్ళ నాన్న దగ్గర చెప్పినా ఆ వజ్రముని అస్సలు నమ్మడు.
కూతుర్ని నమ్మకుండా కోడల్ని నమ్ముతున్నాడనే కదా దాని బాధ.
బాధపడాలండి. నా జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు క్షణ క్షణం బాధపడాలి, ఇంకా ఇంకా బాధపడాలి.
నా కళ్ళ ముందే నా భర్తను తన కొంగున కట్టుకొని తిప్పుకుంటుంది. అది చూసి తట్టుకోలేకపోతున్నాను. అలా అని నా భర్త గతాన్ని గుర్తు చేసుకునేలా ఏమీ చేయలేకపోతున్నాను. తొందరగా నా భర్త నన్ను గుర్తుపట్టి నన్ను దగ్గరకు తీసుకునేలా చేయి స్వామి. కిరణ్, కిరణ్ గారు, కిరణ్ గారు, ఏమండి?
పీల్చు కిరణ్, పీల్చు. అంతే. సినిమాల్లో హీరోల్లా నా కాబోయే భర్త కూడా స్టైల్గా సిగరెట్ తాగడం నాకు చాలా ఇష్టం. పీల్చు. కరెక్ట్ పొజిషన్లో పెట్టుకుని స్మోక్ని లోపలికి పీల్చి ఆస్వాదించి బయటకు వదలాలి. ఎన్ని సినిమాల్లో చూడలేదు?
నా వల్ల కావట్లేదు నిహారిక, బాగా దగ్గొచ్చేస్తుంది.
ముందు ఇలాగే ఉంటుంది. ఒక వారం రోజులు ఇలా నేర్చుకున్నావంటే నీకే అలవాటైపోతుంది, సరేనా?
వద్దులే నిహారిక, గొంతు మండుతోంది.
మనకేది దక్కాలన్నా అందులో కొంచెం పెయిన్ ఉంటుంది కిరణ్, తప్పదు. కాల్చు, పీల్చు, కాల్చు కిరణ్.
నిహారిక, ఏం చేస్తున్నావు నిహారిక?
బుద్ధుందా నీకు? కిరణ్ గారికి సిగరెట్ నేర్పిస్తావా?
నాకు కాబోయే భర్తకి నేను నేర్పించుకుంటే తప్పేంటి?
ఎవరైనా ఇలాంటి చెడు అలవాట్లు నేర్పిస్తారా?
స్మోకింగ్ అనేది ఈ రోజుల్లో వెరీ కామన్, పైగా అది ఫ్యాషన్ కూడా.
ఎవరు చెప్పారు? సిగరెట్ తాగడం ఫ్యాషన్ కాదు, ప్రాణాలతో చెలగాటం.
అరే, నా కాబోయే భర్తకి నేను సిగరెట్ నేర్పించుకుంటా, మందు నేర్పించుకుంటా, నీకేంటి ప్రాబ్లం? ఈ మధ్య నేను ప్రతిదీ గమనిస్తూనే ఉన్నాను. నా కిరణ్కి నేను అన్నం తినిపించేటప్పుడు ఫీల్ అవుతున్నా, స్నానం చేయించేటప్పుడు ఫీల్ అవుతున్నా, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నా. ఇది కరెక్ట్ కాదు గాయత్రి. అసలు మా పర్సనల్ బెడ్రూంలోకి నువ్వెందుకొచ్చావు?
అసలు ఏంటండి మీ ప్రాబ్లం? మీ భర్త నాలా ఉండుండొచ్చు, మీ భర్త పేరు నా పేరు ఒకటే అయి ఉండొచ్చు, అంత మాత్రాన మా పర్సనల్ విషయాల్లో ఎంటర్ అయిపోతారా? ఇలా ఊరికే ఇంట్లో ఉండకపోతే బయటికెళ్ళి మీ భర్తను వెతుక్కోవచ్చుగా. ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచొద్దని అందుకే చెప్పాను. అసలు మీ వల్ల మా ఇద్దరికి ప్రైవసీ లేకుండా పోతుంది.
కిరణ్ గారు, ఏ భార్య అయినా తన భర్త చెడు అలవాట్లు నేర్చుకోకూడదని కోరుకుంటుంది. అంతేకాని తనే చేతులారా నేర్పాలని కోరుకోదు. సిగరెట్ని ముందు మీరు కాలుస్తారు, తరువాత అది మిమ్మల్ని కాలుస్తుంది. అసలే మీరు గతం మర్చిపోయారు. ఈ సమయంలో మీరిలాంటి చెడలవాట్లు నేర్చుకుంటే ఎంత ప్రమాదమో ఒక్కసారి ఆలోచించండి. మీ ఆరోగ్యం పాడయ్యి మీకు పూర్తిగా గతం గుర్తుకు రాకపోతే?
గాయత్రి గారు చెప్పింది నిజమే కదా నిహారిక?
చెడు అలవాట్లు మంచిది కాదు కదా, ఎందుకు నాకు నేర్పించాలనుకుంటున్నావు? అయినా నువ్వు నా మంచి కోరేదానివా చెడు కోరేదానివా?
అయ్యో కిరణ్, నీకు జీవితంలో ఎప్పుడూ ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అవ్వకూడదని నేను నీకు కొత్త ట్రీట్మెంట్ ఇస్తున్నాను. అది నువ్వు గాయత్రి అపార్థం చేసుకుంటున్నారు.
అవునా?
అవును కిరణ్, లేకపోతే ఏ భార్య అయినా తన భర్త చెడిపోవాలని కోరుకుంటుందా చెప్పు?
అదే కదా.
గాయత్రి, మా మీద నీకున్న ప్రేమకి చాలా thanks. నా కాబోయే భర్తని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. ఇక నువ్వు బయలుదేరు. ఈసారి మా బెడ్రూంలోకి వచ్చే ముందు డోర్ నాక్ చేసి నేను లోపలికి రావచ్చా అండి అని అడిగి లోపలికి రా, సరేనా?
ఇక మీరు బయలుదేరండి గాయత్రి గారు.
ఆ హారతి పళ్ళం తీసుకుని వెళ్ళు. కిరణ్, ఇంకొక సిగరెట్ ట్రై చేస్తావా?
వద్దు నిహారిక.
ఓకే, ఈ రోజుకి వదిలేసా.
నా కిరణ్కి గతం గుర్తొచ్చేలోపు చెడలవాట్లు నేర్పించి నా కిరణ్ని నాకు కాకుండా చేయాలని చూస్తుంది. నా కిరణ్ని దాని చేతుల నుంచి ఎలాగైనా కాపాడుకోవాలి.
ఆ అధిష్టానం గారు చేసిన వెధ పని వల్ల నాకు ఇలాంటి గతి పట్టింది.
అప్పప్ప, ఎవరు రాకముందే ఏదో ఒకటి సెలెక్ట్ చేయప్పా.
చూడవయ్యా మంచిది.
అయ్యా, ఇది కన్నడ హీరో వాడిన మీసం.
ఇంకోటి చూడవయ్యా.
అయ్యా, ఇది మలయాళం హీరో పెట్టుకునే మీసం అయ్యా. అయ్యా, ఇది హిందీ హీరోలు వాడిన మీసం అయ్యా.
ఏరేది మార్చు.
అయ్యా, ఇది తమిళ తండ్రులు వాడిన మీసం అయ్యా.
బాగుందా? ఇదేమన్నా బాగుందా?
అయ్యా అది అయ్యా అది కాదయ్యా.
అసలు బాగుందా? పేను కొరికినట్టుంది. సీతప్ప, ఏంటి తెచ్చావండి?
మంచి తీయప్పా.
నా ఈ బంగారం లాంటి మీసాలప్పా.
అవునప్పా, అప్పా మంచి చూడప్పా.
సార్, ఇది 100% మీకు సూట్ అయింది సార్.
కొట్టదప్పా, చచ్చిపోతాడప్పా.
ఛే, ఏందప్పా ఒక్కడు కూడా సెట్ కావడం లేదు. నా ఒరిజినల్ మీసకుండే లుక్కే రావటం లేదు.
అయ్యా, ఏదైనా ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే.
అయినా సంవత్సరాల తరబడి పెంచిన మీసం అర్జెంటుగా రావాలంటే యాడ్ నుంచి వస్తుందప్పా. అందుకే అందాక ఏదో ఒకటి పెట్టుకుని అడ్జస్ట్ కాప్పా.
లేదప్పా, నాకు అచ్చం నా మీసం లాంటిదే కావాలా. జనాలకి వజ్రముని కంటే వజ్రముని మీసాలే బాగా గుర్తప్పా. అందుకే నా ఫోటో ఇస్తా, గంటలో నా ఒరిజినల్ మీసాలు తయారు చేసి తీసుకురావాలా.
అయ్యా, మరీ గంటంటే కష్టమేనయ్యా.
ఏయ్, ఏంది ఎదురు చెప్తాండావో? బతకాలని లేదా ఏంది?
అప్పా అప్పా అప్పా, ఏందప్పా ఈ దుకాణం?
ఏం లేదులేమ్మా.
నాకు విషయం అంతా తెలుసులే. నువ్వు మూతిని కవర్ చేసినంత మాత్రాన నిజం కవరైపోదు. తీయప్పా. మీసాలు గీసేయడం అంటే గుండు గీసేయడం అంత అవమానం అప్పా. సిద్ధప్ప, నేను అప్పతో పర్సనల్గా మాట్లాడాలి, మీరు బయటికి వెళ్ళండి.
అమ్మా. అప్పా నువ్వు రా అప్పా.
ఏందమ్మా
నేను చెప్పేది కాస్త తలకెక్కించుకో అప్పా.
విషయం ఏందో చెప్పమ్మా.
ఆ అధిష్టానం గారి మీద ఎందుకు అనవసరంగా చేసుకున్నావు?
వాడు నా మీసాలు గీసేశాడమ్మా.
2 నెలలు ఆగితే వచ్చేవి. తిరుపతి వెళ్లి మొక్కిచ్చానని అనుకుంటే అయిపోయేది. అనవసరంగా కాళ్ల దగ్గరకొచ్చిన ఎంపీ సీట్ని తన్నేశావు.
నా మీసమే నా పౌరుషానికి నిదర్శనం అమ్మా.
అప్పా, ఒక నిజం చెప్తాను, దయచేసి నా మాట నమ్ము. నీ మీసాలు గీసేసింది ఆ అధిష్టానం కాదు.
నేను నా కళ్ళారా వాడి చేతిలో కత్తి చూశానమ్మా.
కంటికి కనిపించేవన్నీ నిజాలు కాదు, కనిపించినవన్నీ అబద్ధాలు కాదు. నీ మీసం గీసింది అధిష్టానం కాదు, ఆ శేషుగాడు.
ఆ కత్తిని అధిష్టానం చేతిలో పెట్టింది కూడా ఆ శేషుగాడే.
ఏం చెప్తుండావమ్మా?
అవునప్పా, ఈ ప్లాన్కి మూల సూత్రధారి ఎవరో చెప్తే నువ్వు నమ్మవు.
ఎవరమ్మా?
ఇంకెవరు, ఆ శ్వేతే.
శశి!
తెలుసు, నువ్వు నమ్మవని నాకు తెలుసు, కానీ ఇది నిజం. నీ మీదొట్టు, ఆ నందీశ్వరుని మీద ఆనా. ఆ శ్వేత, త్రిపుర, శేషులు కలిసి ఆడిన డ్రామా ఇది. అది మీ వీక్నెస్ మీద దెబ్బ కొడుతుంది. ఒక్కసారి కూతురు మాట నమ్ము. కావాలంటే నువ్వే ఒకసారి దాన్ని టెస్ట్ చేయి, నిజమేంటో నీకే తెలుస్తుంది.
కోట్లు కోట్లు విలువ చేసే ఆస్తి పత్రాలమ్మా ఇవి.
ఇవి నాకెందుకు ఇస్తున్నారు మావయ్య గారు?
నీ దగ్గరే భద్రంగా దాచిపెట్టమ్మా.
ఈ ఆస్తినంతా భద్రంగా దాచిపెట్టాలా? ఏం చేస్తానో చూడు.
నా మరదలు నిప్పు. నన్ను కొడితే కొట్టింది కానీ వేరొకరితో కమిట్ కాదు.